आचम्य प्राणायाम्य स्वाहा। ఓం కేశవాయ స్వాహా। ఓం నారాయణాయ స్వాహా। ఓం మాధవాయ స్వాహా। ఓం గోవిందాయ నమో నమః। హరి ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్। ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం దిగ్వంతః। శ్రీమద్భగవతో మహాపురుషస్య విష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే అష్టవింశతి కలియుగే ప్రథమ చరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యో దక్షిణే తీరే శాలివాహనశకే బౌద్ధ అవతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ భాద్రపదమాసే శుక్లకృష్ణపక్షే బహుళా శుభతిథి శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశిష్టాయాం శుభపుణ్యతిథౌ అస్మాకం, అస్మాకం అనండి. ఇప్పుడు గొల్లపల్లి వినయ్ కుమార్ రెడ్డి అని గోత్రం అనుకోండి, పేరు చెప్పి పేరు అనుకోండి. సహ కుటుంబానాం మమ, మమ అనండి. క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, సుఖ సంపద, ధన సంపద, విద్యా సంపద, ధర్మ, అర్థ, కామ, మోక్ష ఫల సిద్ధిరస్తు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం.
ఏ లింగమన్న, శంకరన్న.
సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళమాంగళ్యే నీరాజనం దీపం దర్శయామి. అందరూ కొంచెం
ఇలా పోయిరా ఇక.
ఓం భద్రం కర్ణోభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
పంతులు, పంతులు బయటకు రమ్మను. పంతులు బయటకు రా నువ్వు. ఆ తాంబూలం పట్టుకోరా, తాంబూలం. ఆ తాంబూలం, తాంబూలం, గట్ల. ఇటు రాబోయ్ బాబు. గట్ల. ఇంకా దగ్గర జరుగు. జర పొట్టి ఉన్న వాళ్ళు ముందర పొడున్న ఎక్కుంటారు జర. ఇంకా దగ్గర కొంచెం అన్న బాబు వెడల్పు, వెడల్పు ఇంకా మంచిగా వస్తుంది. గట్ల రైట్. జర ఇంకా తమ్మి వెనక్కి రాను. గిది ఫోటో అంటారు. ఇదే అంటారు. అనరు ఏమైతుంది?
జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు. జై వినయన్న.
వినయన్న నాయకత్వం. నాయకత్వం.
ఈరోజు నందిపేట మండల కేంద్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నందికేశ్వర ఆలయంలో నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మా యొక్క ప్రియతమ నాయకులు, ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి అయినటువంటి శ్రీ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నందిపేట మండల కేంద్రంలోని నందికేశ్వర ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహించి ఘనంగా జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. ఈరోజు పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారు మన ఆర్మూర్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. అయినా గత కొన్ని సంవత్సరాల నుండి రాజకీయాలలో ఉంటూ మన ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు, పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు వెన్నంటూ ఉండి ప్రతి ఒక్క కష్ట సుఖాలలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తి అయినటువంటి మన వినయన్న గారి జన్మదినం అంటే ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు అధికారం వినయనకు ఉన్నా లేకున్నా ఎంతో మంది కూడా ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు ప్రతి గ్రామ గ్రామాన కూడా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా వినయన్న గారు చాలా రోజుల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి పేద ప్రజలను ఆదుకుంటూ ప్రతి కుటుంబంలో కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన యొక్క ఈరోజు ఆయన యొక్క జన్మదినం అంటే ప్రతి యువతకు కానీ ప్రతి పేద కుటుంబానికి కానీ ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా వినయన్న గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో పోటీ చేసినప్పటికీ ఈరోజు ఓడిపోయినా కానీ నిత్యం నియోజకవర్గంలో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుర్రు. అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేపడుతుర్రు. ఇటు సీఎం గారి ద్వారా, మా మంత్రుల ద్వారా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్మూర్ నియోజకవర్గానికి ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్న ఒక దృఢ సంకల్పం ఉంది. ఆ దృఢ సంకల్పాన్ని ఈరోజు బలం చేసే విధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు కావున ఆ యొక్క నందికేశ్వరుడి ఆశీస్సులతో ఆయన రానున్న రోజుల్లో ఇటు కాంగ్రెస్ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి రానున్న కాలంలో ఆయనను ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి మా అందరి కల. కావున ఈరోజు ఆయన పేరు మీద ఇక్కడ అర్చన చేయించి మేమందరం కూడా పూజలు చేయించడం జరిగింది. కావున వినయన్న గారు పేదల పెన్నిధి, ఆయన సుఖశాంతులతో ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు కూడా ఇలాగే అన్న మీకు ఇంకా దేవుడు ఆ భగవంతుడు కొండంత అండయించి ఈ మా పేద ప్రజలని మధ్యతరగతి ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటూ మరొకసారి వినయన్న గారికి మా అందరి తరపున కాంగ్రెస్ పార్టీ మండల తరపున వినయన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు వినయన్న పుట్టినరోజు నందిగుడిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నందిపేట కార్యకర్తలందరూ, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ రావడం జరిగింది. అట్లాగే ఆయనని మరొకసారి ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నాం కాబట్టి ఆ నందికేశ్వరుడు ఆశీస్సులు వినయనకు ఉంటాయి అని అనుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు మందమైపాల్ ఆధ్వర్యంలో, పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో నందిగుళ్ళో మరి పూజలు చేపించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు వినయన్న బాగుండాలని అందరూ క్షేమం కోరుతున్నారు కాబట్టి, నెక్స్ట్ వినయన్న ఎమ్మెల్యే కావాలని మా అందరు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, అన్న ప్రతి ఒక్కరికి ఆదుకొని మంచి పదవిలో ఉండాలని, ఇప్పుడు సుధా రేవంత్ రెడ్డి సీఎం గారు మంచి పదవి పోస్ట్ ఇవ్వాలి కాబట్టి, మన ఆర్మూర్ వినయన్నకు మేమందరం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మా మైపాల్ గారు మాట్లాడారు కాబట్టి అందరికీ పేరు పేరున మా కార్యకర్తలు, మన ప్రతి ఒక్కళ్ళకు సీనియర్ ఉన్నారు, అందరు ఉన్నారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై వినయన్న.
ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ పొద్దుటూరి వినయన్న గారి పుట్టినరోజు సందర్భంగా మేము నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అంతేకాదు, వారి ఆరోగ్యము, వారు నిండు మనసుతో ప్లస్ మరియు ఎంతో ఏండ్లు బ్రతికి సేవ చేయాలని చెప్పి మా నందిపేట మండల కేంద్రంలో ముఖ్య ఆలయమైనటువంటి నందికేశ్వర ఆలయంలో మేము మండల కాంగ్రెస్ పార్టీ మొత్తం వారికి పూజలు చేసి అర్చనలు చేయడం జరిగింది. వారు గత 10 సంవత్సరాల నుంచి పేద ప్రజల్లో ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ పేద ప్రజలకు ఎంతో సేవలు చేస్తూ ఎన్నో గుళ్ళకు ఎన్నో బళ్ళకు దాన ధర్మాలు చేస్తూ ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు అంతేకాదు, రాబోయే రోజుల్లో కూడా వారు ప్రజలకు సేవ చేస్తూ మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని రాబోయే 2029 ఎలక్షన్లో ఆర్మూర్ ఎమ్మెల్యేగా వారు గెలిచి మాకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ దేవుణ్ణి ప్రార్థించినాము. జై కాంగ్రెస్, జై వినయ్.
साहब का आज पैदाइश का डे है। आज उनको हम मुबारकबाद, हमारी कमेटी की तरफ से मुबारकबाद दे रहे हैं उनको। हमारे लीडर है, गरीबों को सबको साथ देते हुए एली से होंगे और हर चीज़ के लिए वो आगे बढ़ के हमारे कामा कर रहे हैं। आज उनको हम अल्लाह से, हमारे भगवान से दुआ कर रहे हैं कि आज उन्हें एमएलए बनना, उसे लीडर हमारे को कोई पोस्ट नहीं है तो भी बेचारे हर आदमी को कामा कर रहे हैं। इसलिए हम अल्लाह से ये दुआ कर रहे हैं कि आज उनको एमएलए बनाना बोल के, उन्हें एमएलए के काबिल है। उन्होंने कुछ भी, उनको कुछ भी पदवी नहीं है तो भी बेचारे हर आदमी को हर काम कर रहे हैं। इसलिए उसे लीडर होना, 10 साल से हमारे गरीबों को होंगे सबको अच्छे तरह से पूछ रहे। इसलिए हम ये कर रहे हैं कि उनको बड़ी सीएम साहब भी अब एमएलए नहीं बने तो मुझे एक अच्छा स्टेट पोस्ट देना बोल के हम सबसे दुआ कर रहे हैं। आज गुड़ी में भी पूजा करें, हर चीज़ करें। इसलिए हम लोगों से गुजारिश है कि ऐसे उन्होंने कईयों और बर्थडे कर लेना बोल के, हर आदमी को ऐसे साथ देना बोल के हम अल्लाह से दुआ करते, गुड़ी में पूजा करते हुए इस बात को ये करें। बहुत बहुत शुक्रिया अदा करता हूँ। अल्लाह हाफ़िज़।